హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, పంచతంత్రం సంపూర్ణ నీతి చంద్రిక గురించి మీతో అందులో కథని సెకండరీగా, నీతిని ప్రైమరీగా, ఎందుకంటే క్రీడాసక్తులైన నలుగురు రాకుమారులు కథల రూపేణా చెప్పబడినటువంటి ఈ నీతి చంద్రికతో ఇంగిత జ్ఞానము, లోక జ్ఞానముతో పాటు నేర్చుకునే తత్వాన్ని నేర్చుకొని తదుపరి రాజనీతిజ్ఞతతో సహా సకల శాస్త్రాలు చదివినట్లుగా చెప్పబడిన ప్రాక్టికల్ కథని, ప్రాక్టికల్ ఫ్యాక్ట్ని మీతో పంచుకుంటూ నేను వరుస వీడియోలు మీకు సమర్పిస్తూ వస్తున్నాను. ఇప్పుడు కొనసాగిస్తున్నానండి. ముందటి వీడియో ఒకసారి పరిశీలించి, కనీసం ముగింపు పరిశీలించుకొని దీన్ని పరిశీలిస్తే, వీక్షిస్తే మీకు కనెక్టివిటీ అర్థమవుతుంది. ముందటి వీడియోలో ఈ లఘుపతనకం అనే కాకి, హిరణ్యకుడు అనే ఎలుక కొన్ని రోజులు ప్రయాణించి మంధరుడు అనేటటువంటి తాబేలు స్నేహితుడిని కలిసినప్పుడు తాబేలు వీళ్ళని బాగా చక్కని ఆతిథ్యం ఇచ్చి తదుపరి హిరణ్యకుడిని, సాధారణంగా ఎలుకలు జనాలు ఉన్న చోట కదా ఉంటాయి, ఏదైనా పొలాల్లోనైనా లేకపోతే పల్లెటూళ్ళలోనైనా, నువ్వు ఈ నిర్జన అరణ్యంలో ఎందుకు నివసిస్తున్నావు, విషయం చెప్పు అని అడిగితే హిరణ్యకుడు ఇట్లని, హిరణ్యకుడు ఇలా అన్నాడు. చంపకవతి అను పట్టణము కలదు, అందు సన్యాసులు పెక్కండ్రు వాసము చేయుచుండుదురు. అందు చూడాకర్ణుడను పరివ్రాజకుడు కలడు. అతడు తాను భోజనము చేసి మిగిలిన వంటకము భిక్షాపాత్రలో పెట్టి చిలుక కొయ్య మీద నుంచి నిద్రపోవును. నేను సద్దు చేయక దాని మీదికెగిరి ప్రతిదినం ఆ వంటకము భక్షించి పోవుచుండుదును. ఒకనాడు చూడాకర్ణుడు తన స్నేహితునితో వీణాకర్ణుడను సన్యాసితో మాటలాడుచుండి మాటి మాటికి మీది వంక చూచి తన గిలుక కర్రతో నేల మీద కొట్టి నన్ను వెరపించుచూ వచ్చెను. అప్పుడు వీణాకర్ణుడు, చూడాకర్ణుడా, ఏమది మీదు చూచి నేల కర్రతో తట్టుచున్నాడవని అడుగగా చూడాకర్ణుడు ఇట్లనియే, ఒక ఎలుక ప్రతిదినము చిలుక కొయ్య మీది పాత్రమునందున్న అన్నము భక్షించి పోవుచున్నది. నాకు దీని ఉపద్రవం పెద్దదిగా ఉన్నది అని చెప్పాను. ఈ ఒక ఊరున్నది, ఆ ఊరి పేరు చంపకవతి. అంటే సంపంగి, చంపకం అంటే సంపంగి పువ్వు అండి. మరి ఆ ఊరికి ఆ పేరు ఎందుకు వచ్చిందో, సంపంగి పూల చెట్లు ఎక్కువ ఉండే, అందులో సన్యాసులు ఎక్కువ మంది ఉండేవాళ్ళుట.
అలాంటి వాళ్ళలో చూడాకర్ణుడు అనే ఒక సన్యాసి, పరివ్రాజకుడు. నిజానికి పరివ్రాజకుడు అంటే తిరుగుతూ ఉంటాడు, ఒక ఊళ్ళో కొన్ని రోజులు, ఇంకో ఊళ్ళో ఇంకొన్ని రోజులు. ఇతడు ఏ సత్రపు గదిలో ఉన్నాడో అతడు అక్కడ ఉన్నాడు. తాను భిక్ష అడుక్కొని వచ్చి తను తిన్నాక మిగిలిన భోజనం భిక్షా పాత్రలో, ఏ పాత్రలతో తను అడుక్కుంటాడో దాన్ని జోలి కట్టుకొని వెళ్ళి అడుక్కుంటాడు. అది తిన్నాక మిగిలిన దాన్ని చిలుక కొయ్య పైన, ఇప్పట్లో అయితే బట్టలు తగిలించుకుంటూ ఉంటాం హ్యాంగర్స్, ఆ చిలుక కొయ్యకి తగిలించి నిద్రపోతాడు. ఈ హిరణ్యకుడు నేను అని చెప్పుకుంటున్నాడు, తన ఆత్మకథ చెప్పుకుంటున్నాడు కాబట్టి తను వెళ్ళి ఆ చిలుక కొయ్య నేల మీద నుండి 6 అడుగుల పైన ఎత్తు ఉంటుంది, దాని మీదకి ఎగిరి అది తినిపోతూ ఉంటాడు. ఒకరోజు ఈ చూడాకర్ణుడిని చూడడానికి వీణాకర్ణుడు అనేటటువంటి మరో సన్యాసి వచ్చాడు. ఆ సన్యాసితో మాట్లాడుతూ కూడాను ఈ చూడాకర్ణుడి కన్నంతా ఆ చిలక కొయ్య మీద ఉంది, కర్రతో నేల మీద తడుతూ ఉన్నాడు. ఎందుకంటే తను ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా అది వచ్చి తినేసిపోతుంది, నిద్రపోతున్నా ఏమరపాటుగా ఉన్నా. అది చూసి ఈ వీణాకర్ణుడు, చూడాకర్ణుడా ఏంటి వింతగా ప్రవర్తిస్తున్నావు, మాటికి పైనకి చూస్తున్నావు, కింద నేలతో కర్రతో నేలను తడుతున్నావు అంటే, ఓ ఎలుక నేను మిగిల్చుకున్న భిక్షని తినేసిపోతూ ఉంది, నాకు దీని ఉపద్రవము, బెడద, ప్రమాదము, ఈ ఉపద్రవం ఎక్కువగా ఉంది అన్నాడు. అంటే ఆ మాటలు వీణాకర్ణుడు విని, ఎక్కడి ఎలుక, ఎక్కడి చిలుక కొయ్య, ఇంత అల్ప జంతువునకు ఇంత పొడవునకెగురు బలమెక్కడి నుంచి వచ్చెను, దీనికేమైనను నిమిత్తము లేక మానదు. అతడు చూసి, ఎక్కడి చిలుక కొయ్య, 6 అడుగుల పైన ఎత్తున్నది, ఎక్కడ ఎలుక, మహా అయితే ఓ 3 అడుగులు ఎగరగలదు, ఇంత ఎత్తుకు ఎగరగలుగుతోందా, దానికి అంత బలం ఎలా వచ్చింది, దీనికి ఏదో నిమిత్తం ఉండి ఉంటుంది, ఏదో కారణం అయి ఉంటుంది. మనకు కూడా బయట వాపు లావు కనిపిస్తే ఇంత తొందరగా ఎలా బలిశాడు, ఈ బలుపుకేదో కారణం ఉండుంటుంది అని పెద్దలు అంటూ ఉండేవాళ్ళు. అది పరిశీలించేవాళ్ళు. అబ్నార్మల్ ఎక్కడ కనిపించినా దాన్ని పరిశీలించాలి. అబ్నార్మల్ని నార్మల్ చేస్తూ ఈవేళ రేపు పత్రికలు మీడియా చెప్తుంటే మనం నమ్మేస్తున్నాం. కానీ అబ్నార్మల్కి ఏదో ఒక నిగూఢ కారణం ఉంటుంది. పైకి చెప్పబడే కారణాలు అందరికీ కనిపిస్తున్నవి. అలాంటప్పుడు అందరికీ కనిపించే సాధారణమే, నార్మలే ఉండాలి. కానీ అబ్నార్మల్ ఉందే, అబ్నార్మల్ ఉందంటే అక్కడ ఏదో ఒక నిమిత్తం ఉండి ఉంటుంది, ఏదో నిగూఢమైన కారణం ఉండి ఉంటుంది. దాన్ని పరిశీలించుకోవాలి. అదే చెప్తున్నాడు ఇక్కడ.
వీణాకర్ణుడు చూడాకర్ణుడికి చెబుతూ తన అనుభవాన్ని కూడా చెప్తున్నాడు. పూర్వం నేను ఒక విప్రుని ఇంటికి భిక్షార్థము పోయి ఉంటిని. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన భార్యను చూచి, రేపు అమావాస్య అంటే రానున్న అమావాస్య బ్రాహ్మణులకు భోజనము పెట్టవలను, ఏమేమి భోజ్య పదార్థములు కూర్చిన దానివని అడిగినా బ్రాహ్మణి ఇట్లని, పురుషులు పదార్థములను సేకరించి ఇంటికి తెచ్చిరేని వానిని స్త్రీలు వలసిన పనులకు వాడుకొందురు గాని మీరు తేని పదార్థములు ఎక్కడి నుండి వచ్చును అన్నది. రానున్న అమావాస్యకి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి, నువ్వేమేం సమకూర్చగలవు అని అంటే, ఆ మొగుడు తెచ్చి ఇంట్లో పోస్తే, మగాడు తెచ్చి ఇంట్లో పోస్తే ఆడది వండుతుంది, నువ్వు దానివి నేను అక్కడి నుంచి తేను అన్నది. ఇతడు కోపించి భార్యను చూచి ఇట్లని, ఉన్నంతలో జరుపుకొనవలెను గాని విస్తరించి పదార్థ సంగ్రహము చేయవలెనని పేరాసపడరాదు. ఉన్నంతలో జరుపు, నేనేమన్నా నిన్ను గార్లు బూర్లు వండమన్నానా? ఏదుంటే అది. కాబట్టి ఏముంది అని అడిగానే కానీ పలానా చేయమని అనలేదు కదా. మొగుడు పెళ్ళాల కొట్లాట. అతడేమన్నాడు, ఏం చేయగలవు, ఇదిగో నువ్వులు ఉన్నాయి నువ్వులు చేయగలను అనొచ్చు, ఇదిగో ఇవి మాత్రమే ఉన్నాయి వీటితో చేయగలను అనొచ్చు. కానీ పెడసరంగా ఏమన్నది, మగడు తెస్తే పెళ్ళాం వండుతుంది, నువ్వు దానివి నేనెక్కడి నుంచి తేను అన్నది. వెంటనే అతడు తన అన్న మాటని చెబుతూ ఉన్నంతలో జరుపుకోవాలి, నేనే నిన్ను భక్ష్యభోజ్యాలు చెయ్యమన్నానా అంటే ఆవిడ వెంటనే తగవు ధోరణి, పెడసరపు పెళ్ళాం కాదు, వెంటనే మాట తూలినా వెంటనే సవరించుకుంటూ బ్రాహ్మణి ఇట్లని, ఆలగుననే కానిండు, రేపటి కార్యము కలిగినంతటితోనే జరిపెదను అని చెప్పి ఆయమ్మ నువ్వులు కడిగి దంచి ఎండబోసాను. ఆ విధంగా వెంటనే ఆవిడ భర్తతో తగవు ధోరణి మాని, మంచిది, ఉన్నవాటితోనే చేస్తాను, రేపటికి నువ్వులు ఉన్నాయి, ఆ నువ్వులతోనే ఏదైనా వంటకం చేస్తాను అని చెప్పేసి ఆ నువ్వులు కడిగి దంచి నువ్వుల్ని కాస్త నువ్వు పప్పు చేసి, అప్పుడు చేదు పోతుందండి, ఏ వంటకం చేసినా చాలా రుచిగా ఉంటుంది. ఆ నువ్వు పప్పుని ఆరబోసింది. అప్పుడు ఏమైంది అన్నది తదుపరి వీడియోలో కొనసాగిస్తానండి. ఇంత చిన్న కథలో కూడా ఒక చిన్న సంఘటనని చెప్తూ ఒక జంట భార్యాభర్తలు ఎలా తగవులు లేకుండా నివసించాలో, అలాగే ఒక అబ్నార్మాలిటీ జరిగితే దానికి ఏ అబ్నార్మల్ కారణమో ఉండుంటుంది, ఆ నిమిత్తాన్ని వెతకాలి అంటూ మన ఆలోచన సరళిని, ప్రవర్తనా సరళిని కూడా వివరిస్తూ, అందుకే దీన్ని సంపూర్ణ నీతి చంద్రిక అని పిలుస్తారు. ఇది ప్రజాబాహుల్యంలో మరింత ప్రచారం కావలసి ఉన్నదని ఇందులో కథ చెరుకు తీసిన, రసం తీసిన చెరుకు పిప్పేనండి. కథ సూటిగా చెప్పుకుంటూ పోతే ఏముండదు. అందులో ఆయా పాత్రలు ఉపయోగించే విశేషణాలు, పోలికలు, కంపారిజన్స్, సంభాషణ చాతుర్యము, అండర్లైన్ చేసే సూక్తులు, నీతులు, ఇవి మనల్ని లోక జ్ఞానం వైపుకి, ఇంగిత జ్ఞానం వైపుకి తీసుకెళ్తుంది. చదువు సంధ్యల పట్ల ఆసక్తి లేని వాళ్ళని కూడా నిష్ణాతుల్ని, నేర్చుకునే తత్వాన్ని వాళ్ళలో నింపుతుంది. కాబట్టి వీటిని పిల్లల చేత చదివించగలరని, ఆ పిల్లలు కూడా వీటిని ఆనందిస్తూ తమ ఆలోచన సరళికి జోడిస్తూ అవగాహన పెంచుకోగలరని ఆశిస్తూ, ఈశ్వరుడు ఆ విధంగా సమాజాన్ని నడపాలని ప్రార్థిస్తూ హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to continue and to win this war with wisdom as weapon. WWW మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, భావితరాల భద్రతాయుతమైన జీవితం కోసం ఇందులో పాల్గొనవలసిందిగా ప్రియ పుత్రి పుత్రులందరినీ రాజకీయాలకి, కులమతాలకి, దేశీయతలకి, ప్రాంతీయతలకి అతీతంగా స్వాగతిస్తున్నానండి. Thank you for watching.